మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఓటుకు నోటు కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. కేసు విచారణను హైదరాబాద్ నుంచి భోపాల్ కు బదిలీ చేయాలన్న పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం విచారించింది. తెలంగాణ ప్రభుత్వంతో పాటు సీఎం Revanth Reddy కి వ్యక్తిగతంగా ధర్మాసనం నోటీసులు ఇచ్చింది. అలాగే ఇతర ప్రతివాదులకు కూడా నోటీసులు జారీ చేసింది. అనంతరం 4 వారాల్లో స్పందించాలని సుప్రీం ధర్మాసనం నోటీసుల్లో పేర్కొంది. అయితే ఓటుకు నోటు కేసు విచారణను హైదరాబాద్ నుంచి మధ్యప్రదేశ్లోని భోపాల్ కు మార్చాలని కోరుతూ బీఆర్ఎస్ నేత, మాజీ మంత్రి జగదీష్ Reddy సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.